భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. నా పేరు విమల, హైదరాబాద్ నుంచి ప్రార్థిస్తున్నాను. ఈరోజు మనం పంజాబ్ రాష్ట్రంలోని షాహిద్ భగత్ సింగ్ నగర్ అనే జిల్లా కొరకు ప్రార్థిద్దాం. ప్రార్థన. సృష్టికర్తమైన తండ్రి, జీవం కలిగిన దేవా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా మంచి దేవా, మమ్మల్ని కన్న దేవా, మా కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టిన దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈరోజు ప్రభా పంజాబ్ రాష్ట్రంలో ఉన్న షాహిద్ భగత్ సింగ్ నగర్ అనే జిల్లా కొరకు ప్రార్థించే అవకాశం నాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఆ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకునండి. యేసుక్రీస్తే నిజమైన రక్షకుడు నైనా విమోచకుడు అని, ప్రభువు అని తెలుసుకోవడానికి ఆ ప్రజలకు మీరు సహాయం చేయండి దేవా. అక్కడ పరిచర్య చేయుచున్న ప్రతి ఒక్క దైవ సేవకుడిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారి కుటుంబాలకు నీ కాపుదల భద్రతను దయచేయండి ప్రభా. పంజాబ్ రాష్ట్రంలో ఉన్న షాహిద్ భగత్ సింగ్ నగర్లో నైనా ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు నిజమైన దేవుడని అంగీకరించే మనసును ప్రభా, ప్రాణాత్మ దేహమును వారికి దయచేయండి. అయినా అక్కడున్న చిన్నలను, పెద్దలను, వృద్ధులను, శ్రేయోభిలాషులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. అలాగే ప్రభా, ఆ ప్రజలను పరిపాలిస్తున్న అధికారులనైనా నాయకులను మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారి నిండు మనసుతో న్యాయమైన పరిపాలన పరిపాలించడానికి సహాయం చేయండి. అలాగే ప్రభా, నాతో కలిసి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారికి ఉన్న ప్రతి అవసరతని నామంలో తీర్చండి తండ్రి. వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ చిన్ని ప్రార్థనను నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మిక్కిలి వినయముతో బ్రతిమలాడుతున్నాను పరమ తండ్రి. ఆమెన్.